భక్తుల వాళ్ళు కానీ అందరూ కూడా సంఘీ.
జోగులాంబ గద్వాల జిల్లా Allampur నియోజకవర్గంలో ఆలయం నుండి న్యాయవాదుల రక్షణ చట్టం కొరకై Padayatra నిర్వహించారు. ఎర్రవల్లి మండల కేంద్రం పుణ్యక్షేత్రం బీచుపల్లికి చేరుకుని రాత్రి అక్కడ బస చేసి శ్రీ AnjaneyaSwamy కోదండ రామాలయ స్వామిలను దర్శించుకుని వారికి స్థానిక మాజీ ఎంపీటీసీ BRSParty నారాయణ నాయుడు, విశ్వ హిందూ పరిషత్ మల్లేష్ రెడ్డి, గోపాల్ దిన్నె సత్యం, బీఆర్ఎస్ నాయకులు పల్లెరాజు మీడియా సమావేశంలో పాల్గొని సంఘీభావం తెలిపారు. కార్యక్రమంలో న్యాయవాదుల బార్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు, శ్రీధర్ రెడ్డి, నర్సింహులు, వెంకటేష్, గజేంద్ర గౌడ్, యాకూబ్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
టీం Allampur BarAssociation నుంచి Jogulamba సన్నిధానం నుంచి బయలుదేరి హైదరాబాద్కి Padayatra వెళ్తున్నాము. మా డిమాండ్స్ ఏంటంటే న్యాయవాదుల మీద ఎక్కడికక్కడ దాడులు పెరిగిపోతున్నాయి. న్యాయవాదులకి రక్షణ చట్టం కావాలనే ఉద్దేశంతో మేము ఈ Padayatra స్టార్ట్ చేసి ఈ రోజు మూడో రోజు మార్నింగ్ పుణ్యక్షేత్రం బీచ్పల్లి స్వామిని దర్శించుకొని ఇక్కడ నుంచి పెబ్బేరు మీద కొత్తకోట రూట్లో హైదరాబాద్కి బయలుదేరుతున్నాం. ఈ రోజు స్వామివారిని కూడా మేము అదే ప్రార్థించినాం, మా న్యాయమైన కోరికలు నెరవేర్తట్టు దీవెనలు అందించండి స్వామి అని బీచ్పల్లి రాయిని కూడా. ఇక్కడ నుంచి మేము Padayatra హైదరాబాద్కి బయలుదేరి అక్కడ గవర్నర్ గారిని, ముఖ్యమంత్రి గారిని, మా హైకోర్టు చీఫ్ జస్టిస్ గారిని కలిసి న్యాయవాదుల రక్షణ చట్టం కొరకై.
సీనియర్ న్యాయవాది Allampur. మేము Allampur BarAssociation తరఫు నుంచి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు ఎక్కడో అక్కడ న్యాయవాదులపై దాడి జరుగుతూ ఉంది. దాడి జరిగిన రోజు ఆ రోజు మేము నిరసన తెలియజేయడం, ఒక రోజు నిరసన తెలియజేస్తున్నాం, ఆ ఒక్క రోజుకే పరిమితం అయిపోతుంది. తిరిగి మళ్ళీ సంఘటన జరగడం జరుగుతూ ఉంది. దీనికి ఒక శాశ్వత పరిష్కారం కావాలనే విధంగా ఈ రోజు మాకు ఆల్రెడీ ముసాయిదా అనేది బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ వాళ్ళ ముసాయిదా అనేది అసెంబ్లీకి పంపడం జరిగింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో పెట్టి ఏమైనా అమెండ్మెంట్స్ ఉంటే చేసి మాకు చట్టం చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. మా యొక్క ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం దేని కారణం అంటే రేపు జరగబోయే అసెంబ్లీలో కనీసం ఈ బిల్లు పెట్టి దానిపై ఒక నిర్ణయం తీసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ Padayatra మేము మా చిన్న బారైనా కూడా పెద్ద పెద్ద యొక్క ఎత్తున ఈ ఉద్యమాన్ని తలపెట్టాము. మాకు ఆ జోగులాంబాదేవి బీచ్పల్లి రామ AnjaneyaSwamy యొక్క దయతో మేము ముందుకు సాగుతున్నాము. కాబట్టి మాకు తప్పకుండా విజయం సాధిస్తామని ఒక నమ్మకంతో మేము బయలుదేరుతా ఉన్నాం.
న్యాయవాదులకు జరుగుతున్న అన్యాయాలు మరి దాడులకు నిరసనగా మాకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం.